చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ పేరు వింటే ముందుగా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి నమ్మిన బంటుగా అందరికి గుర్తొస్తారు. తర్వాత చెవిరెడ్డిని బాగా ప్రాచుర్యం చేసింది ఆయన పోరాటాలే. ఎటువంటి రాజకీయ లబ్ధి ఆశించకుండా ప్రజా పోరాటాల్లో పాల్గొనడం ద్వారా చెవిరెడ్డికి జిల్లా వ్యాప్తంగా ఎనలేని ఫాలోయింగ్, రాష్ట్ర వ్యాప్త నాయకుడిగా పేరు తెచ్చిపెట్టాయి. రాజకీయాలపై మక్కువతో 27 ఏళ్లకే తిరుపతి జెడ్పీటీసీగా రాజకీయ రంగ ప్రవేశం చేశారు చెవిరెడ్డి. అనంతరం TUDA Tirupati urban development authority చైర్మన్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్స్ అఫీసియో మెంబర్గా పనిచేసిన చెవిరెడ్డి 2014లో 1978లో chandrababu కాంగ్రెస్ తరపున గెలిచిన చంద్రగిరి నియోజకవర్గం నుంచి tdp నాయకురాలు గల్లా అరుణకుమారిపై ysrcp తరపున గెలిచారు. 2014 నుంచి క్రియాశీల రాజకీయాలు పోషిస్తున్నారు చెవిరెడ్డి. రాజకీయ వర్గ ప్రజల సమస్యలపై పోరాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తూ అవసరమైనప్పుడల్లా పోరాటాలకు దిగుతున్నారు చెవిరెడ్డి. అలాగే ఇటీవల ఆయన మాట్లాడుతూ చట్టాన్ని, ధర్మాన్ని విస్మరించి అధికార పార్టీకి ఊడిగం చేస్తూ సామాన్యులను, వైసీపీ కార్యకర్తలను వేధిస్తున్న కొందరు అధికారులను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలమని హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న వారు తప్పనిసరిగా దోషులుగా నిలబడాల్సి వస్తుందని పేర్కొన్నారు. దానిపై ఆయన రాజకీయ ప్రత్యర్థులు ఎంత రాద్ధాంతం చేసినా అదే మాటకు కట్టుబడ్డారు తప్ప మాట మార్చలేదు. గతంలో తిరుపతి విమానాశ్రయంలో సిబ్బందిపై దాటేశారంటూ ఆయనపై అక్రమ కేసులు పెట్టి చెవిరెడ్డిని జైలుకు పంపారు. తప్పకుండా 2019లో తమ పార్టీ అధికారంలోకి వస్తుందని, అందుకు కష్టించి పనిచేస్తామని చెవిరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుత tdp అభ్యర్థి గల్లా అరుణకుమార్కి చెవిరెడ్డిని ఢీకొట్టే సామర్థ్యం లేకపోవడం, ఈ మూడేళ్లుగా ఆయన ప్రజా పోరాటాలు, గతంలో కంటే పెరిగిన ఫాలోయింగ్ ఆయనకు వచ్చే ఎన్నికల్లో తిరుగులేని నేతగా నిలబెడుతున్నాయి. ఆయనకు ఉన్న ప్లస్లు: నిరంతరం ప్రజల కోసం పోరాడుతున్న నాయకుడిగా గుర్తింపు, వైఎస్కు jagan కు నమ్మిన బంటుగా పేరు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలపై స్పందించడం, రాష్ట్ర వ్యాప్తంగా అధికార tdp పై వ్యతిరేకత, jagan హవా. మరి ఆయనకున్న మైనస్లు: మీడియాలో ఎక్కువగా కనిపించాలనే తాపత్రయం ఉన్నట్టు ప్రత్యర్థుల విమర్శలు, ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీలో బలమైన tdp అభ్యర్థి.